మంత్రి గారు కాదు ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి తొందరేం టెన్షన్ వాడకు నాకు తెలిసి పొంగులేటు గారు మొత్తానికి సీఎంను ఫిక్స్ చేసే దానికి ఫిక్స్ చేసేందుకు ఫిక్స్ అయినట్టున్నాడు ఎందుకంటే రెండు విషయాలు క్లియర్ బ్రదర్ ఒకటి ఈ ప్రభుత్వానికి చట్టాలు తెలిసినట్లు లేవు చుట్టరికాలు కూడా తెలిసినట్లేవు భార్య తమ్ముడు తప్ప ఆయన బాగుమరిది కాదంటాడు భార్య తమ్ముడు ఏమవుతాడు తమ్మి నీకు బావమరిదే కదా తమ్మి నేను అదే అన్న ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారి భావం అని నేను చెప్పినా ఆశ్రిత పక్షపాతం అని చెప్పినా ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే నిబంధన ఉందని చెప్పినా అది ఎవరో తెలియలేదు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ మీ రాహుల్ మీ రాజీవ్ గాంధీ తెచ్చిండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అని తెచ్చిన చెప్పిన సెక్షన్ సెవెన్ లెవెన్ థర్టీన్ మూడు చదివి వినిపించిన ఇవన్నీ విన్న తర్వాత పొంగులేటి గారు ఆగమేఘాల మీద వచ్చి ప్రెస్ మీట్ పెడితే నాకు అర్థమైంది ఏంటంటే అర్జెంటుగా ముఖ్యమంత్రి గారిని పదవిలోంచి ఉడబిక్కాలని ఎజెండా మంత్రి గారికి ఉన్నట్టున్నది రూపాయి కరప్షన్ జరిగిన ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు జరిగిన దానికి ఖచ్చితంగా తప్పకుండా చర్య ఉంటుంది ఆ అవినీతి ఫిర అవినీతి వ్యతిరేక చట్టం కింద కర ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద తప్పకుండా చర్య ఉంటుంది నిజంగా మంత్రికి చిత్తశుద్ధి ఉంటే నేను రాజీనామా చేస్తా అని ఘింకారాలు హుంకారాలు చేస్తున్నాను నేను నేను చూసిన మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు రా మీరు నేను ఇద్దరం కలిసి హైకోర్టు సీజే దగ్గర పోదాం వెంటనే సిట్టింగ్ జడ్జితోని ఎంక్వైరీని అడుగుదాం సిట్టింగ్ జడ్జి గారు కనుక ఇందులో ఏం జరగలేదు మొత్తం పెట్టండి ఫైల్స్ అనే ముంగట గతము ఇప్పుడు మొత్తం పెట్టండి తప్పులేం జరగలేదు అని ఒకవేళ వారు తీర్పునిస్తే ఆయన రాజీనామా అన్నాడు కదా రాజీనామా కాదు నేను రాజకీయ సన్యాసం చేస్తా ఇంకొక మాట మా మంత్రి గారికి ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంది హైకోర్టు సీజే దగ్గర రావడం అనుకుంటే ఇద్దరం కలిసి కేంద్రంలో ఉండే సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ ఉంటాడు ఇద్దరం పోదాం నెక్స్ట్ వీక్ నేను పోతా నువ్వు కూడా రా టైం చెప్పు డేట్ చెప్పు ఇద్దరం కలిసిపోదాం సీవీసీకి ఇద్దాం మంత్రి గారికి నేను ముందే చెప్తా ఉన్నా ఇప్పటికైనా తప్పు సరిదిద్దుకోండి వెంటనే టెండర్లు రద్దు చేయండి జరిగింది తప్పు ముఖ్యమంత్రి కూడా నేను చెప్తా ఉన్నా జరిగింది తప్పు హండ్రెడ్ పర్సెంట్ ఇది ముమ్మాటికి నీకు తెలుసు ఇరికిపోయినామని తెలుసు ఆశ్రిత పక్షపాతం లేకుండా రాగద్వేషాలు లేకుండా నేను నా బంధువులకు నా కుటుంబానికి సాయం చేయను అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి నీ డిపార్ట్మెంట్లో నీ కింద ఉండే మున్సిపల్ డిపార్ట్మెంట్లో నీ బావమరిది ఏది రెండు కోట్లు లాభం పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం అర్జించిన ఒక కంపెనీ కేవలం టూ క్రోర్స్ ప్రాఫిట్ ఉన్న కంపెనీకి వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చి అవినీతి జరగలేదంటే ఎవడన్నా ప్రపంచం నమ్ముతాడా వస్తావా మరి సీబీసీ దగ్గరికి వస్తావా హైకోర్టు సీజే దగ్గరికి వస్తావా నేను వస్తా డేట్ చెప్పు టైం చెప్పు నువ్వే అపాయింట్మెంట్ తీసుకో మంత్రి గారికి అంత చిత్తశుద్ధి ఉంటే రా నేను వస్తా వాళ్ళ విచారం మొత్తం ఫైల్స్ పెట్టండి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా సిగ్గు తెచ్చుకోండి ఇంత భరితగింపు మంచిది కాదు స్వయంగా చెప్తున్నాడు ఆయన నాకు ఆయన గీతా గారి తమ్ముడు గీతాగారి తరఫున బంధువు అవుతాడు బంధువు కాదు బామ్మరిదే ఆయన స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిన కావాలంటే వీడియో ఉంది ప్లే చేస్తా రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పినారు మా మామగారు పద్మారెడ్డి గారు ఆయన తమ్ముడు మనోహర్ రెడ్డి గారు ఆయన కొడుకు సృజన్ రెడ్డి గారు అని చెప్పిన వీడియో ఉంది సొంత బామ్మ దీన్ని పట్టుకొని కాదంటారు ఎవరన్నా నాకు అర్థం కాదు దీనికోసం అందుకే నేను అనేది సివిసియా సిట్టింగ్ జడ్జా పొంగులేటి గారు రండి తప్పు జరిగింది ముమ్మాటికి తేలుస్తాం ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు ఈ ప్రభుత్వానికి ఒక ఫ్యాషన్ అయిపోయింది కాళేశ్వరం ఒక జడ్జు ఎలక్ట్రిసిటీ ఇంకో జడ్జు మరి దీని మీద కూడా వేయండి ఇప్పటికైనా ముఖ్యమంత్రికి నేను చెప్తా ఉన్నా జరిగిన తప్పు ఒప్పుకోండి టెండర్లు రద్దు చేయండి మీరు వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోండి లేకపోతే తప్పకుండా మీ పదవి ఊడుతుంది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అనే నిబంధన ఇదివరకు అశోక్ చౌహాన్ ఉద్యోగం పోయింది మహారాష్ట్ర ముఖ్యమంత్రి యద్యూరప్ప ఉద్యోగం పోయింది సోనియా గాంధీ గారు రాజీనామా చేయాల్సి వచ్చింది మీకు కూడా తప్పదు మీరు దొరికిపోయినారు సరే మంత్రి గారు కుంకారాలు గింకారాల గురించి కొడంగల్ లిఫ్ట్ గురించి మళ్ళీ రోజు మాట్లాడతా చాలా ఉంది చెప్పాల్సింది ఎట్లా ఎల్ఎన్టీని డిస్క్వాలిఫై చేశారు అంతర్జాతీయంగా పేరున్న ఎల్ఎన్టీని డిస్క్వాలిఫై చేసి ఇక్కడ ఉండే సుంకిశాలలో ప్రమాదానికి కారణమైన కంపెనీతో జతగట్టి ఇదివరకు బండబూతులు తిట్టి ఆంధ్రా కాంట్రాక్టర్ అని ఈస్ట్ ఇండియా కంపెనీ అని మాఫియా అని బండబూతులు తిట్టిన వాళ్ళతో మీరు ఎట్లా జతగట్టారు ఎట్లా గట్టి ఇవాళ మీరు మీ కంపెనీ అసలు మాకు అర్థం కూడా కావట్లేదు ఈ రాష్ట్రంలో టెండర్లు పారదర్శకంగా ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము పారదర్శకంగా జరగాల కానీ ఎట్లా ఉందంటే వీళ్ళ వివరం ఎంత బరితెగింపు అంటే ముఖ్యమంత్రి బామ్మదికో టెండరు మంత్రి గారికి ఇంకో టెండరు ఇంత తెగింప ఎవరు ఏమనుకుంటారు భయం లేదు అసలు ఇది చ తప్ప ఒప్ప అనే విచక్షణ లేదు కనీసం సోయి ఇంగితం లేకుండా గుడ్డెద్దు చేన్లో పడ్డట్టు ఇవాళ ఢిల్లీకి కప్పం కట్టాలి కాబట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడతాం ఎటుబడితే పోతాం అంటే అన్నీ బయట పెడతాం కొడంగల్ లిఫ్ట్ సంగతి మాట్లాడతాం రియల్ ఎస్టేట్ స్కాములు మీ ఫోర్త్ సిటీ అండ్ ఫోర్ బ్రదర్స్ సిటీ ఏదైతే నడుస్తున్నదో అది బయట మా పార్టీ నుంచి చేర్చుకున్న ఎమ్మెల్యేలు అన్నీ చూస్తున్నాం ఒక్కొక్కరికి ఏమేమి జీవోలు ఇస్తున్నారు కాన్సీమియా గూడ ఏంది ఎంఎల్ఆర్ మోటర్స్ ఏంది అన్నీ బయట పెడతాం ఒక్కటి కూడా ఇచ్చిపెట్టం మాకు అన్నీ తెలుసు ఏం జరుగుతున్నదో తెలుసు పదేళ్ళు ప్రభుత్వం నడిపిన వాళ్ళం అందులో మాకు కూడా కొంతమంది అభిమానులు ఉంటారు చెప్తారు బరాబర్ చెప్తారు ఎందుకు చెప్పారు దొంగలు వీళ్ళు దొంగతనం చేస్తున్నారు చెప్తున్నారు విజిల్ బ్లోవర్స్ ఉంటారు తప్పకుండా అన్నీ బయటకు వస్తాయి ఈ ప్రభుత్వం యొక్క భాగోత్వం అంటే ఎట్లు ఎట్లా తయారైనట్టు వీళ్ళు న్యాయస్థానాలను కూడా పిచ్చోలం చేస్తున్నారు న్యాయస్థానాలను పిచ్చోళం చేస్తారని నాకు అర్థం కాదు ఈ ముఖ్యమంత్రి చిట్చాట్లా చెప్తాడు ఏమని ఫార్మాసిటీ అంటాడు శ్రీధర్ బాబు అయిపోయింది అంటాడు స్టేట్మెంట్ ఇస్తాడు నేను హైకోర్టుకేమో ఫార్మాసిటీ ఉందని చెప్తారు అంటే న్యాయమూర్తులను పిచ్చోళ్ళం చేస్తారా న్యాయ వ్యవస్థను తప్పదో పట్టిస్తారా ఇంటింటికి పోయి కండువాలు కప్తారు మా ఎమ్మెల్యేలకు మళ్ళీ బయటకు వచ్చేమో కోర్టుకు వీళ్ళు మా కాదు కాంగ్రెస్ వాళ్ళు కాదు వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్తారు అంటే న్యాయ వ్యవస్థను అంత అవమానించే విధంగా న్యాయ న్యాయమూర్తుల యొక్క తెలివితేటలను కించపరిచే విధంగా న్యాయమూర్తులను కూడా అవమానించే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ప్రజలను న్యాయమూర్తులను అందరినీ పిచ్చోళ్ళనుకుంటున్నారా బామ్మర్దులకు టెండర్ ఇవ్వొచ్చు మంత్రులకు టెండర్లు ఇవ్వొచ్చు ఎవడు మాట్లాడొద్దా ఆంధ్రా కాంట్రాక్టర్లను మీరు బూతులు తిట్టిన వాళ్ళు మాఫియా తిట్టిన వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ అని తిట్టిన వాళ్ళు వాళ్ళకు టెండర్లు ఇవ్వచ్చా ఎవరు ప్రశ్నించొద్దా ఇది ఇవి మాట్లాడితే మళ్ళీ రాజీనామా మేమెందుకు రాజీనామా చేస్తామని నాకు అర్థం కాదు రాజీనామా చేయాల్సిన దగులు ఈ ముఖ్యమంత్రి ఆయన మంత్రులు రెండు ఎవడైతే అవినీతికి పాల్పడ్డాడో వాడు చేయాలి మేము ఎందుకు చేస్తాం ప్రజల తరఫున అడుగుతూనే ఉంటాం బరాబర్ అడుగుతాం తప్పకుండా వీళ్ళని ఎండగట్టే విషయంలో మాత్రం వెనక్కి తగ్గకుండా నేను అంటున్నా కదా బ్రదర్ బిగ్ టీవీ అనేది ఏదో టీవీ ఏదో టీవీ నేనేమంటున్నా అంటే రమ్మను సివిసికి వస్తాడా సిట్టింగ్ జడ్జి గార్కి వస్తాడా రమ్మను కాగితాలు తీసుకొని రమ్మను నేను కూడా వస్తా టైము డేట్ ఆయన ఫిక్స్ చేయమని అపాయింట్మెంట్ కూడా ఆయన తీసుకోమను రాజకీయాలే వదిలేస్తా మంత్రి రాజీనామా కాదు మను కాదు తప్పు జరగలేదు అని ఈయన గిన్న ఒక థర్డ్ పార్టీ గిన్న ప్రూవ్ చేస్తే నేను ఆయన కాదు కదా ఒక జడ్జో సీవీసో ప్రూవ్ చేయాలి ఇద్దరు కొట్లాడుకున్నప్పుడు మేమిద్దరమే తెంపుకోవడం పంచాయతీ పెట్టుమను నేను వద్దంటలేను తమ్ముడు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి ఎంపీగా ఎమ్మెల్యేగా మీరు ఉండి ఎంపీగా ఎమ్మెల్యేగా ఉంటే వేరు కానీ ఈరోజు మీరు ప్రభుత్వంలో భాగస్వామి ప్రభుత్వంలో అంటే క్యాబినెట్ నిర్ణయాలలో ఒక్కొక్క ప్ర పైసా మీరు ఏదైతే అప్రూవ్ చేస్తారో కొడంగల్ లిఫ్ట్ కావచ్చు ఇంకోటి కావచ్చు దానికి మీరు సంతకం పెట్టారు మీ కంపెనీకి ఇవ్వచ్చు ఎవరు కదా ఆఫీస్ వర్క్ ప్రాఫిట్ కదా ఆయన ఆలోచించుకోమనుకోండి లాయర్లతో మాట్లాడమను కొత్తగా వచ్చిండ్రు కదా గవర్నమెంట్లకు దూకుడు ఎక్కువ ఉంది కొత్తగా వచ్చిండ్రు తెలియదు తెలుసుకోవాలన్న జిజ్ఞాస లేదు తెలుసుకోమను ఇప్పుడు నేను అంతది కాదమ్మ అది వేరే సబ్జెక్టు మళ్ళా మాట్లాడతా కొడంగల్ కథ మిగతా కథ నేను మాట్లాడతా కానీ ఇప్పుడు నేను అడిగేది మంత్రిని ముఖ్యమంత్రిని ఒకటే ఇంట్లా ఈ అమృత్ టెండర్లలో తప్పు జరిగిందా లేదా అని తేల్చడానికి మీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఢిల్లీకి మీరు నెక్స్ట్ వీక్ మీరు డే టు టైం మీరు ఫిక్స్ చేయండి సిబిసి దగ్గర నేను వస్తాను మొత్తం ఫైల్స్ తీసుకొని మీ సెక్రటరీని మీ చీఫ్ ఇంజనీర్ను ఇంజనీర్ ఇన్ చీఫ్ను రమ్మనండి నేను కూడా వస్తాను కంప్లైంట్ ఇస్తాను నేను మీరు రండి మీరు వచ్చిన రాపైన ఇస్తే అది కూడా చెప్తున్నాను నేను ఆయన కోసం నేనేం ఆగను రమ్మనండి హైకోర్టు సీజే దగ్గర రమ్మనండి ఢిల్లీలో సివిసి దగ్గర రమనండి తప్పకుండా అక్కడ అన్ని విషయాలు బయటపడతాయి ఈ అన్నిటికి మించి నాకు ఆశ్చర్యం ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ నిధుల విషయంలో ఈ మాట్లాడి ఇరవై నాలుగు గంటలు అయిపోయాయి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు రేవంత్ రెడ్డికి రోజు బాకాలుదే బీజేపీ ఎంపీలు రేవంత్ రెడ్డికి బా లే ఎనిమిది మంది అని చెప్పేది పావు ఎమ్మెల్యేల అమాయకులు ఆయనంతా ఆలకం తెలియదు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఒక్కరు మాట్లాడతలేరు కిషన్ రెడ్డి నోరు బండి సంజయ్ నోరిపితలేడు రఘునందన్ రావు నోరు ఇప్పుతలేడు ఒక్కరు మాట్లాడతలేరు ఏమైంది ఇబ్బంది అవుతుందా ఆ చెప్పాలి ఎందుకు బీజేపీ ఎందుకు మాట్లాడలేదు కేంద్ర ప్రభుత్వ పైసల్లో అవినీతి జరిగింది అని ఆధారాలతో సహా రుజువు చేస్తుంటే నేను ఇంకొక మాట కూడా అడుగుతా బ్రదర్ రెండు కోట్ల కంపెనీ ముఖ్యమంత్రి బామ్మర్ది రెండు కోట్ల కంపెనీకి వెయ్యి కోట్ల వరకు ఇచ్చుడేగాక ఇంకా హుంకారాలతో గింకారాలతో అరుపులతో బొబ్బలతో ఆగమాగం మాట్లాడి ఆయన గారి తమ్ముడు ముఖ్యమంత్రి బామ్మరిది కాదు అని చెప్పి ఏదో బిచ్చిలాజికి చెప్పి కన్ఫ్యూజ్ చేస్తాను అనుకుంటున్నావా ఇంకొక మాట్లాడతాను నేను ఐహెచ్పి తీసుకున్నది వర్క్ ఆయన ముంగడ పెట్టినరు మెయిన్ కంపెనీ ఎవడైతున్నాడు క్వాలిఫికేషన్ ఉన్నాడు ఆయన అన్నట్టు ఇరవై పర్సెంట్ వర్క్ చేస్తారట ముఖ్యమంత్రి బామ్మది ఎనభై పర్సెంట్ వర్క్ చేస్తారట చివరిగా నేను రాష్ట్ర ప్రజలకు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నా తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి గారు తమ్ముడేమో అనుముల జగదీష్ రెడ్డి వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ఎదిగిండు ముఖ్యమంత్రి గారి బామ్మర్దేమో పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ చేసే స్థాయికి ఎదిగిపోయింది తొమ్మిది నెలలనే ఇదివరకు ఎందుకు లేవు ఇవన్నీ సడన్గా ఎడుకెళ్ళొస్తున్నాయి వేల వేల కోట్ల రూపాయలు చెప్పాలి ఇవన్నీ సమాధానాలు రావాలి వెయ్యి కోట్ల పెట్టుబడి స్వచ్ఛ భయం అనే కంపెనీ అంత స్థాయి ఎట్లా వచ్చింది సడన్గా ఇదివరకు లేనిది ఇవాళ మరి ముఖ్యమంత్రి గారు బామ్మర్ది రెండు కోట్ల లాభంలో ఉన్న బామ్మర్ది మరి తప్పు చెప్పిన ఎన్ని రోజులు ఇన్కమ్ ట్యాక్సు చెప్పాలి ఇవన్నీ సో ఇవన్నీ నిగ్గుదేల్చాలి అంటే నాకు చిత్తశుద్ధి ఉంది హైకోర్టు చీఫ్ జస్టిస్ దగ్గర పోదాం నేను వస్తా డేట్ నువ్వు ఫిక్స్ చేయి టైం నువ్వు ఫిక్స్ చేయి లేదా సీవీసీ దగ్గర పోదాం డే టు టైం నువ్వు ఫిక్స్ ఓకే థ్యాంక్ యూ ఇప్పుడే వాళ్ళతో ఒక ప్రాథమిక సమావేశం కూడా జరిగింది మా వాళ్ళు రేపు డాక్టర్ రాజయ్య గారు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు